కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మాకు తులం బంగారం వస్తుందని చెప్పి అడుగుతుంది. మరి ఏం చేయాలి చెప్పు? 14 నెలలు అయింది. మరి మేము ఇచ్చిన రోజున 51,000 ముందు ఇచ్చాం, సరిపోతలేదని చెప్పేసి 75,000 ఇచ్చాం, సరిపోతలేదని 1,01,000 ఇచ్చాం. మరి మీరేమో ఒక తులం బంగారం ఇస్తామంటారు, మా వాళ్ళంతా సంతోషపడబడుతుంది. ఎంత దుర్మార్గం అంటే ఎంఆర్ఓ గారు, నేను కూడా గెలిచాను. నన్నేమో మా ఇంటికాడ పెట్టి భోజనం పెడతాం ఆడపడుతున్న కంటేనేమో నన్ను పెట్టనిస్తలేరు. పక్కకున్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యేనేమో ఇంటికాడ పెడుతున్నాడు. ఇప్పుడు ఇది ఎక్కడ న్యాయం? మీ కలెక్టర్ ఫోన్ చేస్తే లేపుతలేడు. ఇది న్యాయమేనా చెప్పండి? మీరు ఆలోచన చేసుకోండి. నేను ఎమ్మెల్యేను మామూలు గెలిపించి నన్ను నేను భోజనం పెడతా, వాళ్ళకు భోజనం పెట్టి ఇంత టిఫిన్ పెట్టి వాళ్ళకు చెక్కులు ఇచ్చేటోని నేను ఈ 10 ఏళ్లలో. నాకేమో మీరు ఈడ పెడుతున్నారు, వాళ్ళకి మంచినీళ్ళు లేవు, ఏమి లేవు. ఆఖరికి ఆ తులం బంగారం ఎప్పుడు ఇస్తారో తెలుస్తలేదు. ఎప్పుడు ఇస్తారు అడిగిన అతను ఎంఆర్ఓని వద్దా తులం బంగారం మనకు? మరి ఎలక్షన్ ఏమో తులం బంగారం ఇస్తాము, 2500 ఇస్తాము అని చెప్తారు. మరి ఎక్కడ ఇప్పుడు? మీరు దయచేసి ఆ తులిస్తా ఉన్నాం. కార్పొరేటర్ తరఫున తులం బంగారం నెక్స్ట్ కళ్యాణ లక్ష్మి లోపల ఇన్ని రోజులు 14 నెలలు ఇచ్చే అందరూ కూడా తులం బంగారం ఇవ్వాలని మీరు రిక్వెస్ట్ గా గవర్నమెంట్ అప్పీల్ చేయండి. నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము మాత్రం ప్రజల పక్షాన నిలబడతాం. తులం బంగారం ఇచ్చిందాక వదిలిపెట్టాం. Clear? Thank you.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.